హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో మా పల్లెటూరు వాతావరణం అయితే షేర్ చేస్తాను. తప్పకుండా పూర్తి వీడియో చూడండి. ఇంకా ఊరు అంటున్నాను కాబట్టి పల్లె వాతావరణం ఎంత బాగుంటుందో మన అందరికీ తెలుసు. ఆ పల్లె వాతావరణము, ఆ పల్లెటూరి స్వచ్ఛమైన గాలి, నీరు, నింగి, నేల అనేసి మనస్ఫూర్తిగా అన్నీ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. చూడడానికే కాదండి, ఆస్వాదించడానికి కూడా. స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన నీరు, స్వచ్ఛమైన ఆకాశం, నింగి నేల అని మాటల్లో చెప్పడం కాదు, కళ్ళతోని చూస్తే ఆ మనసంతా అలా వెళ్ళిపోతుంది, గాల్లో తేలుతుంది. అసలు మనం సిటీలో ఉంటున్నామా, సిటీ కల్చరే గుర్తు రాదు కదా. ఇంకా అలాంటి పల్లెటూరు వాతావరణంలో మా పాత అంటే పూర్వకాలం నుంచి వచ్చే ట్రెడిషనల్స్ గురించి ఇక్కడ షేర్ చేస్తున్నాను. ఇంకా మన అందరికీ తెలుసు, బండెనక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ ఊరికెళ్తున్నావు కొడుకో నైజాము సర్కలోడా, ఈ పాట గుర్తుందా? సో ఈ పాట గుర్తుందంటే మీరు తప్పకుండా మీకు ఊహాజ్ఞానాల్లో అయితే తేలిపోతుంటారు. మరి ఆ ఊహాజ్ఞానాల్లో ఏం కనిపిస్తుందా అంటే బండ్లు, ఎడ్ల బండ్లు. ఎడ్ల బండ్లు అయితే కనుమరుగు అయిపోయాయి. ఇంకా మన చిన్న చిన్న పిల్లలకి అంటే మన పిల్లలకి ఎడ్ల అవేంటి, బండ్ల ఇవేంటి ఇలా అయితే చెప్తూ ఉంటారు కదా. మరి బండ్లు అనగానే టీవీఎస్, కైనెటికో, హీరో హోండానో, ఫ్యాషన్ ప్రో, సో ఇలాంటివన్నీ గుర్తుకొస్తాయి. మరి ఎడ్ల బండ్లు అయితే గుర్తుకు రావు కదా. మన 80s 90s కిడ్స్కి అయితే తప్పకుండా ఎడ్ల బండి అనేది గుర్తుంటుంది ప్రతి ఒక్కరికి. అంటే ఊరు అంటే ట్రెడిషనల్ ఇవన్నీ గుర్తు పెట్టుకున్న వాళ్ళకైతే తప్పకుండా గుర్తు ఉంటుంది. అమ్మమ్మ గారి ఊరికి వెళ్ళిన వాళ్ళకైతే ఇంకా చిన్ననాటి జ్ఞాపకాలు అయితే మర్చిపోలేనివి కదా. ఇక్కడ మీరు ఎడ్ల బండి చూస్తున్నారు, చుట్టూ కూడా జనాలు చూస్తున్నారు, ఏదో చేస్తున్నారు అని అనుకుంటున్నారు కదా, డౌట్ కూడా రావచ్చు. ఏం చేయట్లేదండి. ఇక్కడ మీకు ఒక గమనించిన విషయం ఏంటంటే, ఆ ఎడ్లుని ఏదైనా హింస పెడుతున్నారో ఏదైనా బాధ పెడుతున్నారో అంటే అలా ఏమి జరగట్లేదు. ఇదొక ట్రెడిషనల్ పండుగ అన్నమాట, బోనాల పండుగ. అదేంటి ఆషాఢ మాసం వెళ్ళిపోయింది ఇంకా బోనాలా అంటే, అవునండి, మా ఊర్లలో అంటే మేడ్చల్ సైడ్, ఈ మేడ్చల్ డిస్టిక్ అన్నమాట ఇదంతా కూడా జరిగేది. నేను గ్రామం గురించి చెప్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి ప్రతి ఒక్క వారం అంటే వార ప్రకారంగా ఒక్కొక్క ఊర్లో జరుపుకునే పెద్ద గొప్ప పండుగ బోనాల పండుగ. అందరూ ఆడపడుచులను పిలుచుకొని చుట్టాలను పిలుచుకొని గొప్పగా జరుపుకునే పండుగ అంటే బోనాల పండుగ. ఇంకా ఈ పండుగ వచ్చేసి శ్రావణ మాసంలో చేస్తారు. ఇలాగే కొనసాగిస్తున్న ఆచారం అన్నమాట, మా తాతలు ముత్తాతల నుంచి వస్తున్న ఆచారం. ఎంతో గొప్పగా చుట్టాలను అందరినీ సంతోషంగా పిలుచుకొని ఆనందంగా జరుపుకునే పండుగ. మరి ఈ బోనాల పండుగ సందర్భంగా ఇక్కడ బండ్లు అనేది కడతారనమాట. బండ్లకి ఇలా అలంకరణ చేసి, ఎడ్లకి అలంకరణ చేసి, ముందైతే ఎడ్లని శుభ్రంగా నీట్గా స్నానాలు అది చేపిచ్చేసిన తర్వాత ఎడ్లను కూడా అలంకరణ చేస్తారు. రంగురంగులు అద్దేసి మంచిగా బొట్లు, పసుపు కుంకుమలతోటి అలంకరణ చేసిన తర్వాత బండి, ఎడ్ల బండి చెక్కతో ఉంటుంది కదా, మన అందరికీ గుర్తుందే ఎడ్ల బండి. సో ఎడ్ల బండి కూడా చాలా మంచిగా పసుపు కుంకుమతోటి అలంకరణ చేస్తారు, బొట్లు పెట్టేసి. అలాగే ఆకులు, మామిడి ఆకులు, అలా మామిడి తోరణాలు, లేకుంటే కొబ్బరి ఆకులతోటి అలంకరణ చేసేసి, చీరలు అంటే అప్పట్లో అయితే అప్పటి నుంచి వస్తున్న ట్రెడిషన్ కాబట్టి అప్పట్లో చీరలతోటి డెకరేషన్ అనేది చేసేవారనమాట. ఇప్పుడైతే రకరకాలుగా చేస్తున్నారు డెకరేషన్స్, అది మన ఇష్ట ప్రకారమే అనమాట. సో ఇలా ఎడ్ల బండ్లు ఎందుకు కడతారంటే గన, ఈ ఎడ్ల బండ్లను వచ్చేసి అమ్మవారు అంటే గ్రామం మొత్తం కూడా ఎక్కడెక్కడ ఆలయంలు ఉన్నాయో అక్కడ అంతా కూడా గుడిలు ఉన్నాయో అక్కడంతా కూడా చుట్టూ తిప్పుకొని వస్తారనమాట. ఈ ఎడ్ల బండ్లతోటి అమ్మవారికి ఒక ఘనంగా ఊరేగింపు అనేది చేస్తారు. ఊరేగింపు ఎందుకు చేస్తారు, మరి ఎడ్ల బండ్లు ఎందుకు కడతారంటే ఇక్కడ పల్లె వాతావరణంలో అంటే ఊర్లలో అంతా కూడా గొప్పగా రైతులే కదా ఉండేది. మరి రైతులు అమ్మవారిని కోరితేనే కదా వాళ్ళకి మంచిగా పంటలు పండించేది. ఇంకా పశువులని మంచిగా వాళ్ళ అమ్మవారి దీవెనలు ఉండాలి, వాళ్ళని మంచిగా చూడాలి, వాళ్ళని గ్రామం అంతా కూడా చల్లని చూపులు అమ్మవారి ఉండాలని చెప్పేసి అమ్మవారికి అయితే ఇలా ఊరేగింపులాగా చేస్తారనమాట. ఇంకా ఈ ఎడ్ల బండ్లు కట్టేది అంటే ఇంటి ముందు నుంచి సాకలు అయితే పోస్తారు. సాకలు అంటే నిండు బిందె నీళ్ళు అనేది సాకలాగా పోసేసి ఆ తర్వాత ఫస్ట్గా అంటే మొదటిగా అయితే ఊరు మధ్యలోకి వెళ్తుంది ఎడ్ల బండి వచ్చేసి. అక్కడ నుంచి వినాయకుడి గుడికి వెళ్తుంది, ఆ తర్వాత మల్లన్న గుడికి వెళ్తుంది. అలా ఇంకా అన్ని గుడులు అనేది ఆ ఎడ్ల బండిని అనేది తీసుకెళ్తారు. ఇక్కడ కులం ప్రకారంగా అయితే ఎడ్ల బండ్లను కడతారనమాట. ఇంతకుముందు మా తాతయ్య ఉన్నప్పుడైతే 16 బండ్లు అయితే కట్టేదంట. అంటే కుల ప్రకారంగా ఎవరెవరి కులం ఉంటుందో అంటే కాస్ట్, అంటే ఇక్కడ నేను ఎవరిని కూడా కించపరచట్లేదు, నేను కాస్ట్ విరోధిని అయితే కాదనమాట. జస్ట్ నేను చెప్తున్నాను, ఆచారం ఎలా ఉందో అలాగే చెప్తున్నాను. అంటే ఊర్లలో జరిగేది మాత్రమే చెప్తున్నాను. సో అలా కాస్ట్ ప్రకారంగానే అక్కడ బండ్ల అనేది ఒకటి తర్వాత ఒకటి తిప్పుకొస్తారు. ఇంకా కొంతమంది అయితే బండి ఎంబడి అంటే ఎడ్ల బండి ఎంబడి వెళ్తారు, అంటే అన్ని గుళ్ళు కూడా తిప్పుకురావడానికి. ఇంకా వచ్చిన చుట్టాలు కానీ ఆడపడుచులు కానీ మిగతా జనాలంతా కూడా ఇలా ముత్యాలమ్మ గుడి ఉంటుందన్నమాట. పెద్ద యాప చెట్టు, ఆ యాప చెట్టు కిందనే అమ్మవారు కొలువై ఉన్నారు, ఈ గ్రామ దేవత. ఇంకా అందరూ కూడా అక్కడ చేరుకుంటారు. ఇక్కడ కుల్లా ప్రాంగణం ఉంటుంది, పెద్దగా ఓపెన్ ప్లేస్ అయితే ఉంటుంది. ఇంకా అందరూ కూడా ఇలా ఒకే చోటు చేరుతారు. ఇంకా ఎడ్ల బండ్లు ఎప్పుడు గ్రామం అంతా కూడా తిరిగి వస్తాయో అనేసి ఎదురు చూస్తూ ఉంటారన్నమాట. చూసారా, మాటల్లోనే ఎడ్ల బండు వచ్చి తిరుగుతూ ఉన్నాయి కూడా. అక్కడ మీకు కనిపించేది పెద్ద వేప చెట్టు. ఆ వేప చెట్టు కిందనే అమ్మవారు కొలువై ఉన్నారు. ఇంకా చుట్టూ తిరిగేది కూడా ఎడ్ల బండి. ఇక్కడ జనాలు చాలా మంది ఉన్నారు కాబట్టి నేను దగ్గరగా వెళ్ళి తీయలేకపోతున్నాను. ఎందుకంటే చుట్టూ కూడా ఎంతమంది జనాలు ఉన్నారో చూస్తున్నారు కదా. అలాగే ఇంకా ఎడ్ల బండి అంటే ఎడ్లు పరిగెడుతూ ఉంటాయి కాబట్టి అవి ఎక్కడ మన పైకి వస్తాయన్న భయం కూడా ఉంటుంది. ఇక్కడ దరువు చూడండి ఎంత గొప్పగా బాగా కొడుతున్నారు కదా.
గ్రామం అంతా కూడా గుళ్ళన్నీ తిరిగేసి ఇంకా ముత్యాలమ్మ దగ్గరకు వచ్చేసి చివరగా ఇలా 5 ప్రదక్షిణాలు అయితే చేయాలి ఎడ్ల బండ్లతో సహా. అందుకే ఇలా పరిగెడుతున్నారు వీళ్ళంతా. ఇలా డప్పులు వాయించుకుంటూ డప్పుల మోతలతో డప్పుల దరువులతో మంచిగా గొప్పగా చేసే ఈ ముత్యాలమ్మకు పండుగ అన్నమాట. ఎడ్ల బండ్లను ఇలా పరిగెట్టిస్తున్నారు అని మీరు పొరపాటు పడొద్దు. ఎడ్ల బండ్లను ఇలా అమ్మవారు చుట్టూ తిప్పుతున్నారన్నమాట, ప్రదక్షిణాలు చేపిస్తున్నారు. ఎడ్ల బండ్లని ఇలా చేపియడం ఒక ఆచారం, traditional festival అన్నమాట. ఇది ఎక్కడ కూడా హింసించడం అనేది కానే కాదు. ఇంకా అంటే ఈ ఎడ్ల బండ్లతో సహా వాళ్ళు రైతులు అన్నమాట పరిగెట్టేది కూడా. అన్నదాత సుఖీభవ అనే రైతులు, గొప్ప రైతులే. వీళ్ళకి డైలీ కూడా నీళ్ళు వాళ్ళ సేవలు చేసే అన్నదాతలే ఇలా ఎడ్ల బండ్ల చుట్టూ కూడా వెళ్ళే వాళ్ళు. ఇంకా వేరే ఎవరో కాదనమాట, హింసించే వాళ్ళు అస్సలు కాదు. అందుకే యజమానులు ఎట్లా చెప్తే అట్లా వినే ఎడ్లు కూడా వాళ్ళకి సహకరిస్తూ ఉన్నాయి. చూసారా, చీకటి కూడా పడిపోతుంది.
నాగరాజ్ బండి నలభై కదలాలి కదలాలి.
చుట్టూ కూడా అమ్మవారికి ప్రదక్షిణలు చేస్తూ ఎడ్లు ఎక్కడ అలసిపోతాయని చెప్పేసి కొంచెం కొంచెంగా గ్యాప్ ఇచ్చుకుంటూ, అంటే కొంచెం రెస్ట్ కూడా ఇస్తున్నారు ఎడ్లకి. చూసారా, కొద్దిగా 5 నిమిషాలు ఇలా అయితే నిల్చోబెట్టారు, కొంచెం రెస్ట్ తీసుకోవాలని చెప్పేసి. ఇంకా ఇలా అయితే అమ్మవారికి ఘనంగా చేసే పండుగ కాబట్టి అమ్మవారు వీళ్ళకి చల్లని చూపులు కూడా ఎప్పుడు కూడా వీళ్ళని చల్లగా చూస్తూ ఉంటుంది. అమ్మవారి కరుణా కటాక్షాలు వీళ్ళపైన సంవత్సరం పొడుగుతూ ఉంచుతూ ఉంటుంది. ఇంకా గ్రామ ప్రజలు అందరూ కూడా చాలా బాగా ముస్తాబయ్యారు. అమ్మవారి గుడి కూడా చాలా బాగా ముస్తాబ్ చేస్తారు. అలాగే ఆడవాళ్ళు అందరూ కూడా పట్టు చీరలు కట్టుకొని, బంగారు నగలు అలంకరించుకొని, పువ్వులు గాజులు మంచిగా అమ్మవారిలాగా తీర్చిదిద్దుకొని, చిన్న పిల్లలు కూడా పట్టు లంగాలు ఓణీలు కట్టుకొని చాలా ముచ్చట కనిపిస్తారు. ఇంకా ఎంత ఆనందంలో ఉంటారు మాటల్లో చెప్పలేమన్నమాట. అలా అమ్మవారి చుట్టూ 5 ప్రదక్షిణాలు చేసి ఎడ్ల బండ్లను తిప్పి ఇంకా చీకటే పడిపోయింది. ఇంకా ఇలా చేసిన తర్వాత ఇంకా మళ్ళీ దుర్గమ్మ వారి దగ్గరికి తీసుకెళ్తారనమాట ఈ బండ్లు అన్నీ కూడా. ఇక్కడ కనిపించే ఎడ్ల బండి అయితే మా ఎడ్ల బండి అన్నమాట. ఇంకా ఇక్కడ కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటున్నారు వీళ్ళు. ఎందుకంటే చుట్టూ అమ్మవారి చుట్టూ కూడా ప్రదక్షిణలు చేసి కొంచెం అలసిపోయారు కాబట్టి కొంచెం ఒక 5-10 నిమిషాలు రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఇంకా దుర్గమ్మ వారి దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి అన్నీ కూడా ఒకే చోటు నిల్చొని ఇలా అందరూ వచ్చే వరకు నిల్చున్నారు వీళ్ళు. ఒక్క బండి చుట్టూ ఒక 10 మంది అయితే ఉంటారు. ఎందుకంటే పశువులు కాబట్టి ఎక్కడ బెదిరిపోతాయి అనేసి. ఇంకా ఇలా బండ్లన్నీ తిరిగిన తర్వాత మధ్యలో జనాలు వెళ్తున్నారు కాబట్టి వీళ్ళకి కొంచెం ఇక్కడ నిల్చోవాల్సి వచ్చేసింది.
బాగున్నా. చాలాసేపు అయింది వచ్చి.
చిన్ననాటి జ్ఞాపకాలు మరవలేము, మర్చిపోలేము కూడా. ఎందుకంటే అప్పట్లో తాతలు, అమ్మమ్మలు, నానమ్మలు, మామయ్యలు, అత్తయ్యలు వీళ్ళంతా కూడా ఉండేది. ఇప్పటికీ కూడా మన పిల్లలకి ఇలాంటి ట్రెడిషనల్స్ చూపిస్తూ ఉండాలి అని చెప్పేసి అప్పుడప్పుడు మేమైతే ఇలా ఊర్లలోకి అయితే వెళ్తాము మర్చిపోలేకుండా. ఇక్కడ మైక్లో కూడా అనౌన్స్మెంట్ బాగానే చెప్తున్నారు. ఎందుకంటే చిన్న పిల్లలు ఎవరైనా తప్పిపోయినా చెప్పడానికి వీలుంటుంది. పెద్ద మనుషులు కూడా పక్కకు నిల్చోవడానికి వీలుంటుంది. ఎందుకంటే ఎడ్ల బండు కాబట్టి పశువులకు ఏం తెలియదండి. మనమే అన్ని చూసుకొని మనమే అన్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. మధ్యలో నిల్చోకుండా. చిన్నపిల్లలకి ఏం తెలుసండి, వాళ్ళు మధ్యలో రాకుండా ఇంకా అవి పరిగెడుతూ ఉన్నప్పుడు వాళ్ళకి దెబ్బలు కూడా తగలొచ్చు కాబట్టి అనౌన్స్మెంట్ ఇస్తూ ఉన్నారు జాగ్రత్తగా.
ముత్యాలమ్మ తల్లి దగ్గర ప్రదక్షిణాలు చేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి దుర్గమ్మ వారి దగ్గర ప్రదక్షిణాలు చేయడానికి వచ్చారు. ఇంకా అన్ని గ్రామ దేవతల దగ్గర ప్రదక్షిణాలు చేసిన తర్వాత అమ్మవారికి మంచిగా మొక్కుకొని కొలుచుకున్న తర్వాత ఇలా ఇంటికైతే తిరిగి వస్తారు. ఇంకా ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు కూడా డప్పుల మోతలతోనే తిరిగి వస్తారు. ఇంకా ఇలా తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంటి దగ్గర వచ్చినాక ఇంటి ముందర ఇలా అయితే ఎడ్ల బండిని ఆపేసి ఇంకా ఎడ్లు ఇలా అంటే వాళ్ళు మంచిగా క్షేమంగా తిరిగి వచ్చారని సందర్భంగా అమ్మవారికి మంచిగా మళ్ళీ శాఖ అనేది పెడతారు. ఇంకా ఎడ్ల బండిని అంటే మన ఇంటి దిక్కు అంటే ఇంటికి ఎదురుగా నిల్చోబెడుతున్నారనమాట. ఇంకా ఎడ్లను కూడా మంచిగా క్షేమంగా తిరిగి వచ్చినందుకు వాళ్ళు సంతోషపడుతూ ఎడ్లకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ అమ్మవారికి కూడా నమస్కారాలు తెలుపుతూ ఆ ఎడ్ల బండికి సాకా పెడతారు. నిండు నీళ్ళతో, నిండు బిందె నీళ్ళు అనమాట. మంచిగా తాజాగా నిండు బిందె నీళ్ళతోటి సాక అనేది సమర్పిస్తారు. అంటే చల్లగా మంచిగా తిరిగి వచ్చినందుకు సంతోషంలో అన్నమాట. ఇంకా ఇలా సంతోషంలో ఇష్టం, మన ఇష్టం అన్నమాట.
టపాసులు కూడా పేల్చుకుంటారు. అంటే పిల్లలు కదండి ఇవాళ రేపు జనరేషన్, ఇంకా టపాసులు పేల్చుకొని ఆనందం అన్నమాట, అదొక సరదా అంతే. ఇలా ఎందుకు చేస్తారంటే ఎలాంటి ఏమీ ఆపద జరగలేదన్నమాట. పశువులకు కానీ ఎవరికైనా ఏమైనా దెబ్బలు కానీ తగలకుండా ఉంటే ఇలా మంచిగా క్షేమంగా తిరిగి ఇంటికి వచ్చినందుకు సంతోషంలో ఇలా చేస్తారు అంతే. ఇంకా ఊరందరూ కలిసి అమ్మవారికి తొట్టెలు అనేది సమర్పిస్తారు. అందుకే అమ్మవారికి ఇంత పెద్ద తొట్టెలు అక్కడ ఉంది చూసారా, చాలా బాగుంది కదా. ఇంకా ఇలా అలంకరణతోటి తొట్టెలను అనేది అమ్మవారికి సమర్పించడానికి ఆటలతోటి, పాటలతోటి, బ్యాండ్ మోతలతోటి అమ్మవారి దగ్గరికి అయితే తీసుకెళ్తారు. ఊరందరూ కూడా ఇలా అయితే ఒక్క దగ్గరికి చేరి ఆనందంతో అమ్మవారికి ఘనంగా ఎడ్ల బండ్లతోటైతే ఊరేగించారు. అమ్మవారిని కూడా చాలా బాగా కొలిచారు. ఇంకా బోనాలు కూడా సమర్పించారు. బోనాల పిక్స్ అయితే నేను తీయలేకపోయాను, ఎందుకంటే చీకటి పడిపోయింది మొత్తం కూడా. చీకట్లో అయితే ఏమి వీడియో సరిగ్గా రావట్లేదు, అందుకే నేను అది పోస్ట్ చేయలేదు. అసలు ఏం కనిపించట్లేదు, జస్ట్ దీపాలు అంతే కనిపించాయి అన్నమాట. మరి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా విజిట్ చేశారంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇలాంటి ట్రెడిషనల్ ఫెస్టివల్స్ జరుగుతూనే ఉండాలనేసి కోరుతూ బాయ్ ఫ్రెండ్స్.